అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ విధంగా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారో మీరు అందరు కూడా చూస్తున్నారు మరి ఈ రోజున ఈ రెడ్ బుక్ పేరుతో ఈ యొక్క వాళ్ళ యొక్క పరిపాలన కావచ్చు వాళ్ళు ఏ విధంగా ఈ రెడ్ బుక్ పీక్కి చేరిందో అనేటువంటి విషయాన్ని మరి మనం చూసినట్టయితే ఈరోజు ఈ పిన్నలి రామకృష్ణారెడ్డి అండ్ బ్రదర్స్ని ఏ విధంగా సంబంధం లేనటువంటి కేసులో వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో ఇది దీన్నే ఒక ఉదాహరణగా మన జిల్లాలో చూడొచ్చని తెలియజేస్తున్నాను అసలు ఏంటి రెడ్ బుక్ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటంటే ఇందులో దీని ఎజెండా ఒకటే ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని ఎవరన్నా ఒక గాలి పోగేసుకొని కట్టుకదల్లి అది కనుక స్టేషన్లో ఆ కంప్లైంట్ కనుకిస్తే ఇమీడియట్గా దాని మీద అక్రమ కేసులు కట్టడము అక్రమ అరెస్టు చేయడము మరి జైల్లో పంపించడం ఇది ఈ రెడ్ బుక్ యొక్క ఎజెండా మరి ఎజెండాని తూచా తప్పకుండా మన పల్నాడు జిల్లాలో అమలు చేస్తూ మరి దీంట్లో భాగంగానే మనం చూసినట్టయితే గుండ్లపాడులో జరిగినటువంటి మన పల్నాడు జిల్లాలో ఆ మర్డర్కి సంబంధించి అందరికి కూడా తెలుసు హత్య చేసింది టీడీపీ వాళ్ళే చనిపోయింది టీడీపీ వాళ్ళే దీంట్లో పిన్నెల బ్రదర్స్కి ఏం సంబంధం ఈ సంబంధం లేనటువంటిది ఈ హత్యలో మరి వీళ్ళ పేర్లు చేర్చి దాన్ని ఏ విధంగా ఈరోజు ఏ పరిస్థితికి తీసుకొచ్చా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ఇది రెడ్ బుక్ పాలనకు రెడ్ బుక్ రాజ్యాంగం అమలుకు అని మనం చూడొచ్చు మీరు చూస్తూ ఉన్నారు మన పల్నాడు జిల్లాలో ఎంతమందిని ఇబ్బంది పెట్టారు ఎంతమంది మీద అక్రమ కేసులు కడుతున్నారు ఎంతమంది జైలు పాలు చేస్తూ ఉన్నారు ప్రోగ్రాంలో యాక్టివ్గా కనిపిస్తే చాలు వేధింపులు పిలుస్తూ ఉంటారు స్టేషన్కి పొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చోబెడతారు అక్రమ కేసులు పెడతారు అరెస్టు చేస్తారు బెదిరిస్తున్నారు కొడుతున్నారు తిడుతున్నారు ఇంకో కనపడితే ఈ ఊళ్ళో కనపడితే నీ సంగతి దేలుస్తామని చెప్పి వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు అంతెందుకు నేనే ఉన్నాను చూస్తూ ఉన్నాము ఈ సంవత్సరంన్నర నుంచి ఎన్ని అక్రమ కేసులు పెట్టారు ఏ విధంగా వేధిస్తున్నారు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు మరి నేను చెప్తా ఉన్నా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రేపు మా జగనన్న ప్రభుత్వం వచ్చాక ఖచ్చితంగా ఈ మూడు సంవత్సరాల తర్వాత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది ఖచ్చితంగా ఈ భేధిస్తున్న ఈ అక్రమ కేసులు ఒక కట్టుకథల్ని ఎవరైతే ఎనకుండి మరి ముందుకు నడిపిస్తూ ప్రోత్సహిస్తున్న వాళ్ళని అలాగే దీనికి ఆద్యం పోస్తూ ఆ కట్టుకథకు ప్రాణం పోస్తూ కేసులు పెడుతున్నటువంటి ఈ పోలీసుల్ని ఖచ్చితంగా మిమ్మల్ని వదిలిపెట్టం మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం రేపు మా జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అని తెలియజేస్తున్నాం